ఫ్రెండ్స్, అరవై తొమ్మిది మంది విద్యార్థులకు విషాదం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఉయ్యాలవాడలోని మహాత్మా మహాత్మా జ్యోతిబా పూలే బాలికల గురుక గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. ఆహారం వికటించి అరవై తొమ్మిది మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. రాత్రి భోజనం తిన్న తర్వాత కడుపులో నొప్పి, వాంతులు, విరేచనాలు రావడంతో విద్యార్థులను వెంటనే చికిత్స నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం విద్యార్థుల ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. అయితే ఇందులో పన్నెండు మంది డిశ్చార్జ్ అవగా ఇంకొంతమంది చికిత్స పొందుతున్నారని తెలిపారు. అనంతరం ప్రమాదానికి గల కారణాలపై అధికారులు దర్యాప్తు చేపట్టారు. విద్యార్థులకు అందిన విద్యార్థులకు అందించిన ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు, స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి తెలియడంతో అక్కడ సమగ్ర నివేదిక, అదేవిధంగా ఎంక్వైరీ చేసి ఏంటి ప్రాబ్లం అయిందని మొత్తం కూడా తనకు సమర్పించాలని చెప్పేసి అడిగినట్టుగా తెలుస్తోంది. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.